నమస్కారం, Deerghaayushకి స్వాగతం. ఈరోజు మనం మన పెరటి తోటలో పెరిగేటటువంటి ఈ టమాటా మొక్క యొక్క ఆకులు మరియు కొమ్మలను ఉపయోగించి తయారు చేసుకునే టమాటా ద్రావణం యొక్క తయారీ మరియు వినియోగాన్ని చూద్దాం. ఈ విధంగా పెరిగినటువంటి టమాటా మొక్క యొక్క ఆకులు మరియు కొమ్మలను 1 కేజీ సేకరించి 5 లీటర్ల నీటి లోపల మరిగించి చల్లార్చి సేకరించినటువంటి ద్రావణమే టమాటా ద్రావణం. దీన్ని మనం పెరటి తోటల లోపల అన్ని రకాల పంటలపై పిచికారీ చేసుకోవచ్చు. ఇది లద్దె పురుగులపై ప్రభావశాలిగా పనిచేస్తుంది. ఇప్పుడు మనం ఈ టమాటా ద్రావణం యొక్క తయారీ మరియు వినియోగాన్ని చూద్దాం.
ఇప్పుడు మనం పెరటి తోటల్లో వచ్చే లద్దె పురుగులు మరియు గొంగళి పురుగులు నివారించే టమాటా ద్రావణం తయారీ విధానం చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: 1 కేజీ టమాటా ఆకులు మరియు కొమ్మలు, 5 లీటర్ల నీరు. సేకరించిన టమాటా ఆకులు మరియు కొమ్మలను చిన్న చిన్న ముక్కలుగా చేసి ఈ విధంగా రుబ్బుకోవాలి. సేకరించినటువంటి టమాటా ఆకు మరియు కొమ్మల ముద్దను 5 లీటర్ల నీటిలో వేసి అరగంట సేపు మరగనివ్వాలి. మరుగుతున్న ఈ ద్రావణాన్ని ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. బాగా మరిగిన ఈ టమాటా ద్రావణాన్ని చల్లార్చి వడబోసి పెరటి తోటలో ఉపయోగించాలి. వడబోసి సేకరించినటువంటి ఈ టమాటా ద్రావణాన్ని 1 లీటర్ ద్రావణానికి 2.5 లీటర్ నీటిలో కలిపి అన్ని పంటలపై పెరటి తోటల్లో పిచికారీ చేసుకోవచ్చు. పంటలో వచ్చే లద్దె పురుగు, గొంగళి పురుగు, పచ్చదోమ, నల్లదోమలను నివారిస్తుంది.